జేఈఈ మెయిన్స్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో పండిట్ జూనియర్ కాలేజ్ విద్యార్థులు అద్భుతమైన ప్రతిభను కనపరిచారు. జేఈఈ ప్రోగ్రాంలోని ముప్పై మంది విద్యార్థులలో ప్రతి ఇద్దరిలో ఒకరు అడ్వాన్స్ కు అర్హత సాధించారు. ప్రతిభ కనపరిచిన విద్యార్థులను సహకరించిన అధ్యాపక బృందం, తల్లిదండ్రులను పండిట్ కాలేజ్ డైరెక్టర్లు నాగేశ్వరరావు, కోటేశ్వరరావు, ప్రతిమ, డీన్ రవితేజలు అభినందించారు.
రామాటాకీస్ సమీపంలోని పండిట్ జూనియర్ కాలేజీ విద్యార్థులు జేఈఈ మెయిన్స్ ఫలితాల్లో విజయ కేతనం ఎగురవేశారు. సాధారణ విద్యార్థుల నుండి అసాధారణ ఫలితాలు రాబట్టారు. కార్పొరేట్ కళాశాలకు దీటుగా మంచి ఫలితాలు సాధించారు. మామిడి రోహిత్ తొంభై ఎనిమిది పాయింట్ రెండు రెండు పర్సెంటైల్, కె పద్మశ్రీ హర్ష తొంభై ఐదు పాయింట్ తొమ్మిది ఆరు, వేదకుమార్ తొంభై నాలుగు పాయింట్ సున్నా నాలుగు, బిందుశ్రీ తొంభై రెండు పాయింట్ ఐదు ఆరు, కె అమర పద్మాకర్ తొంభై ఐదు పాయింట్ ఎనిమిది ఒకటి, జి చంద్రశేఖర్ రెడ్డి తొంభై మూడు పాయింట్ సున్నా నాలుగు, కె జాన్ పాల్ తొంభై ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది, సుమన్ బ్రహ్మ తొంభై ఏడు పాయింట్ తొమ్మిది మూడు, జగదీష్ తొంభై ఐదు పాయింట్ ఒకటి తొమ్మిది, గురాన భాను తొంభై రెండు పాయింట్ తొమ్మిది నాలుగు, సాయి సంజన తొంభై ఒకటి పాయింట్ ఒకటి సున్నా పర్సెంటేజ్ సాధించారు. ప్రతి ముగ్గురులో ఒకరు తొంభై పర్సెంటేజ్కు పైగా సాధించారు. జేఈ మెయిన్స్లో అద్భుతమైన ఫలితాలు సాధించడంతో కళాశాల ఆవరణలో సంబరాలు చేసుకున్నారు. కేక్ కట్ చేసి స్వీట్లు తినిపించుకుని బాణాసంచా కాల్చారు. The great goes to. The great goes to. Pandit junior కాలేజీలో చదివిన తాము జేఈ మెయిన్స్లో ఇంత మంచి ఫలితాలు సాధించడం ఎంతో ఆనందంగా ఉందని విద్యార్థులు చెప్పారు. తమ అధ్యాపకుల ప్రోత్సాహం వల్లే మంచి పర్సంటేజ్ సాధించగలిగామని అన్నారు.
సుమన్, నా పేరు సుమన్ బ్రహ్మ. నేను పండిట్ కాలేజ్లో జేఈ రిజల్ట్స్లో సక్సెస్ అయ్యాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, ప్రతి స్టాఫ్ మెంబరు నాకు చాలా హెల్ప్ చేశారు. ఈ సక్సెస్కి ప్రతి ఒక్కరు కారణమయ్యారు. మేనేజ్మెంట్ కూడా చాలా హెల్ప్ చేసింది ఈ సక్సెస్లో. కాలేజ్ చాలా హెల్ప్ చేసింది. నిజంగా ఈ స్టాఫ్ కానీ మేనేజ్మెంట్ కానీ ప్రతి ఒక్క ప్రతి ఒక్క మూమెంట్ కూడా చాలా హెల్ప్ అయింది నా సక్సెస్కి.
This result uh, was possible only due to faculty and uh, support from management. I thank personally to each and every faculty and even uh, Dean sir also. He gave a good program and every faculty taught very well to us. So this result was possible only by faculty and management of Pandit. I really thank.
JEE mains ఫలితాల్లో తమ విద్యార్థులు అద్భుత ప్రతిభ కనబరిచారని డీన్ రవితేజ, అధ్యాపకులు అన్నారు. ముప్పై మంది జేఈ ప్రోగ్రాం విద్యార్థుల్లో ప్రతి ఇద్దరిలో ఒకరు అడ్వాన్స్కు అర్హత సాధించారని చెప్పారు. ఇంతటి విజయాన్ని సాధించిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు.
సో ఈరోజు రిలీజ్ అయిన జేఈ రిజల్ట్స్లో పండిట్ స్టూడెంట్స్ సో ఒక మంచి రిజల్ట్స్ని ప్రొడ్యూస్ చేశారు. మినిమం స్ట్రెంత్లో మాకున్న అడ్వాన్స్ సెక్షన్ థర్టీ మెంబర్స్లో సిక్స్టీన్ మెంబర్స్ అడ్వాన్స్కి మెయిన్ సెక్షన్ మెయిన్స్ ఎగ్జామ్ రాసి అడ్వాన్స్ క్వాలిఫై అయిన వాళ్ళు సిక్స్టీన్ మెంబర్స్. అంటే almost all fifty one percentage success rate ఉన్న అడ్వాన్స్ సెక్షన్ మనం మెయింటైన్ చేస్తున్నాం. సో ఉన్న పిల్లలకి ప్రతి పిల్లాడికి కూడాను మెయిన్స్కి వచ్చిన మెయిన్స్ ఓరియంటేషన్లో అడ్వాన్స్ ఓరియంటేషన్లో వచ్చిన ప్రతి పిల్లాడికి కూడాను సక్సెస్ని ఇవ్వడానికి ప్రతి స్టాఫ్ మెంబర్ కూడాను హండ్రెడ్ పర్సెంట్ ఇన్వాల్వ్ అవుతారు. సో ఈ విషయాన్ని మేము తెలియజేయడానికి very proud to say that one. And next ninety percentile దాటిన పిల్లలు కూడాను ఆల్మోస్ట్ ఆల్ థర్టీన్ మెంబర్స్ ఉన్నారు అవుట్ ఆఫ్ థర్టీ మెంబర్స్లో. అండ్ ఈ థర్టీ మెంబర్స్లోనే మనం జేఈ మెయిన్స్లో సక్సెస్ అవుతూ seat getting almost all six to seven members seat getting ర్యాంక్స్ని produce చేయడం జరిగింది. సో ఈ క్రెడిట్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి స్టాఫ్ మెంబర్కి మా మేనేజ్మెంట్ తరపు నుండి, మా తరపు నుండి సో అందరికీ thanks చెప్పుకుంటున్నాం.
Congratulations to all the students uh, who got success in the mains exam, and uh, I hope uh, they'll do they'll give their best in the advanced exam and all other exams uh, which they are writing. And uh, they actually uh, followed the proper program which is designed by the school. So it's for that reason they have achieved this uh, particular result. And based on this result, we have designed the next program also for the advanced. I hope all the students will do that well and uh, achieve good result in that. Thank you.
Pandit junior college విద్యార్థులు జేఈ మెయిన్స్లో సత్తా చాటారు. అద్భుత ఫలితాలు సాధించడంతో కళాశాల ప్రాంగణంలో పండగ వాతావరణం నెలకొంది.